హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఇవాళ మా పెద్దబాబు పుట్టినరోజు కూడా. సో మీరందరూ కూడా bless చేయండి వాడిని. వాడు చాలా హ్యాపీగా ఉండాలి, ఇంకా బాగా చదువుకోవాలి అని చెప్పి మీరందరూ కూడా bless చేయండి. ఇవాళ నేను వచ్చేసి ఈ Birthday అలాగే గురు పౌర్ణమికి సంబంధించి చిన్న వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఇవాళ గురు పౌర్ణమి కూడా కాబట్టి ఇక ఇక్కడ బాబావారి విగ్రహము అలాగే పాదుకలు పెట్టుకొని ఇక్కడ నిత్య పూజ మందిరం దగ్గరే నేను పూజ అనేది చేసేసుకుంటున్నాను. అందులో మా బాబు పుట్టినరోజు కాబట్టి కాస్త సండే అయినా సరే ఎర్లీగా లేచేసి ఇక్కడ బాబా పూజ అలాగే వాడికి కొన్న కొత్త బట్టలు ఇవన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టి పూజ అనేది చేసుకుంటున్నాను. అలాగే వాళ్ళని కూడా లేచేశారనమాట. నలుగు అది పెట్టి తలస్నానం అయింది. ఇది కంపల్సరీ Birthday అప్పుడు నలుగు పెట్టడం, తలస్నానం ఇవన్నీ ఎలాగో కంపల్సరీ చేస్తూ ఉంటాను. అయితే మార్నింగ్ అవి వీడియో తీయడానికి అవ్వలేదనమాట. నలుగు పెట్టే దగ్గర అది కంపల్సరీగా నలుగు పెట్టి మంగళహారతి ఇచ్చి అప్పుడు తలస్నానం అది చేస్తాను అనమాట. అది చిన్నప్పటి నుంచి అమ్మ నేర్పిన అలవాటు. అవన్నీ అయిన తర్వాత ఇక్కడ బాబాకి తన చేత కూడా పూజ అనేది చేయిస్తున్నాను. ఇక్కడ నేను బాబాని కూడా నమ్ముతానండి. ఇంట్లో తప్పనిసరిగా ఆయన విగ్రహము, ఆయన పూజలు అనేది ప్రతిరోజు నిత్య పూజతో పాటు ఉంటుంది. ఇక గురువారం కొంచెం ప్రత్యేకంగా కూడా చేసుకుంటూ ఉంటాను. ఇక్కడ తను కూడా ఫ్రెష్ అయిపోయి బాబా పూజ చేసుకుంటున్నాడు.
జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే.
నందనం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే.
ఈ స్తోత్రం హయగ్రీవ స్తోత్రం. చదువులకి మనం సరస్వతి దేవిని ఎంతగా పూజిస్తామో ఈ హయగ్రీవ స్వామిని కూడా పూజిస్తే పిల్లలు చదువులో బాగా రాణిస్తారండి. ఒక విధంగా చెప్పాలంటే నేను చాలా గర్వంగా చెప్పుకుంటాను, నా ఇద్దరు పిల్లలు కూడా బాగా చదువుతారు. అది కేవలం ఆ భగవంతుని ఆశీస్సులు, వాళ్ళకి ఇచ్చిన ఐక్యూ లెవెల్స్ అనమాట. అందుకని వాళ్ళకి రోజు కూడా హయగ్రీవ స్వామి స్తోత్రం స్కూల్కి వెళ్ళేటప్పుడు నేను చెప్పిస్తూ ఉంటాను. అది మనకి గూగుల్లో కూడా చిన్న స్తోత్రం ఉంటుంది, టూ లైన్స్. పిల్లలకి అవి నేర్పించండి, చాలా మంచిదనమాట. పిల్లలు మంచి మెమరీ పవర్ పెరగటానికి, వాళ్ళు బాగా చదవడానికి జా చాలా బాగా ఆ స్వామివారి ఆశీస్సులు ఉంటాయన్నమాట హయగ్రీవ స్వామిది. నేను మొన్న కూడా ఒకళ్ళు అడిగారు హయగ్రీవ స్వామి వీడియో చేస్తే బాగుంటుంది అని. అది నేను త్వరలోనే ఒకసారి పూర్తిగా వీడియో అయితే డీటెయిల్గా షేర్ చేస్తాను. చాలా చాలా మంచిది. మా పిల్లలైతే రోజు స్కూల్కి వెళ్ళినప్పుడు ఆ స్తోత్రం తప్పనిసరిగా చెప్పే వెళ్తారనమాట, దేవుడి దగ్గర దండం పెట్టుకొని. ఇక ఇక్కడ వచ్చేసి పుట్టినరోజు కొన్న బట్టలు ఇవన్నీ కూడా ఒకసారి స్వీట్స్ వాడికి ఇష్టమైనవి తెప్పించినవి అవన్నీ కూడా బాబా దగ్గర ఒకసారి పెట్టేసి పూజలో ఆ కొత్త బట్టలు కూడా ఒకసారి పెట్టాను. ఆల్రెడీ వేసుకున్న షర్ట్ కూడా వాడికి కొత్తదే అనమాట. అది కూడా ఒకసారి బొట్టు పెట్టి దేవుడి దగ్గర ఇచ్చేసాను. అది వేసుకొని కూర్చున్నాడు పూజలో. మిగతా కొన్ని షర్ట్స్ అవి కూడా ఒకసారి దేవుడి దగ్గర ఈ విధంగా పెట్టాను అనమాట. ఇవన్నీ మాకు పుట్టినరోజు అప్పుడు అమ్మ చేసిన అలవాట్లే, చిన్నప్పటి నుంచి మాకు ఇవన్నీ కూడా అమ్మ నేర్పినవే. సో అవన్నీ ఇప్పటికీ మేము ఫాలో అవుతూ ఉంటాం అనమాట. దేవుడి దగ్గర కొత్త బట్టలు కొన్నప్పుడు అవి పెట్టి ఆ దేవుడి దగ్గర బొట్టు అవి పెట్టుకున్న తర్వాత వేసుకోవడం ఇవన్నీ కూడా అమ్మ నేర్పినవే. ఇక ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ అక్షింతలు అవి వేసేసి తనకు బొబ్బట్లు అడిగాడు అనమాట ఇష్టమని, అవి బయట నుంచి తెచ్చాను. సో అవి తనకి పెట్టిన తర్వాత ఇంకా మేమైతే టెంపుల్కి అయితే వెళ్ళాలి. ఇక్కడ నేను కూడా bless చేస్తున్నాను.
సో వాడు ఇంకా ఇంకా మంచిగా ఎదగాలి, బాగా చదువుకోవాలి, ఇంకా ఇంకా బాగా పైకి రావాలి, ముఖ్యంగా ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా ఇవాళ వచ్చేసి యాక్చువల్గా జూలై ట్వంటీ ఫస్ట్ డేట్స్ ప్రకారం, మొన్న తొలి ఏకాదశి తిథుల ప్రకారం అనమాట. పండగ పుట్టే పుట్టాడు వాడు తొలి ఏకాదశి రోజు. డేట్స్ ప్రకారం చూసుకుంటే జూలై ట్వంటీ ఫస్ట్ ఈ సంవత్సరం అనుకోకుండా మొన్న తొలి ఏకాదశికి అలాగే ఈసారి గురు పౌర్ణమి కూడా ఇవాళ కలిసి రావటం అనేది రెండు పండగల రోజులు అలా కలిసి వచ్చాయి. సో ఇక్కడ వచ్చేసి ఆ స్వీట్ వాళ్ళ తమ్ముడికి కూడా ఈ విధంగా పెట్టించేసి మేమైతే టెంపుల్కి వచ్చేసాం, బాబా టెంపుల్కి. ఇది వచ్చేసి వైజాగ్ రైల్వే స్టేషన్కి వెళ్ళే దారిలో ఉంటుంది. ఇక్కడ వాళ్ళకి చాలా మందికి ఐడియా ఉంటుంది ఈ టెంపుల్. ఇక్కడ వచ్చేసి నల్ల సాయిబాబా ఉంటారనమాట. అంటే బాబా విగ్రహాలు ఎక్కువగా మనకి పాలరాతి విగ్రహాల్లాగా ఉంటాయి కదా, ఇక్కడ వచ్చేసి బాబావారు ఇలా నల్ల విగ్రహ రూపంలో ఉంటారు. ఇక్కడ వచ్చేసి అనుకోకుండా బాబా విగ్రహానికి అభిషేకం అందరూ చేసుకునే వీలు కల్పిస్తున్నారు. వాటర్తో కొంతమంది పాలు అవి కూడా తీసుకొచ్చి సొంతంగా తీసుకొచ్చి పోస్తున్నారు. ఇది మేము మామూలుగా పైకి దర్శనానికి వెళ్తే అక్కడ అందరూ అభిషేకం చేస్తున్నారనమాట. సరే అనుకోకుండా మనం కూడా మెయిన్ విగ్రహానికి, మూల విరాట్ విగ్రహానికి చేసే అదృష్టం కలిసి వచ్చిందని చెప్పి ఇక్కడ నేను కూడా పిల్లల చేత నేను అలాగే అభిషేకం అనేది బాబావారికి చేసుకొని ఆ నీళ్ళు అవి తల మీద చల్లుకొని ఇక మేమైతే దర్శనానికి బయలుదేరాం. అయితే ఇక్కడ వచ్చేసి అన్నదానం అనేది నిత్యాన్నదానం పేదవారికి అయితే ఉంటుంది. గురు పౌర్ణమి రోజు ఇంకా తన మన భేదం లేకుండా అందరూ భోంచేస్తారు. అది బాబా ప్రసాదం దక్కడం కూడా అదృష్టమే. సో అందుకని మేమైతే ఈరోజు భోజనం బాబాదే తిన్నామన్నమాట. ఇక కిందకి వచ్చేసి ఇదంతా కింద ప్రాంగణం. బాబావారికి ఉంజల్ సేవలాగా బాబావారి విగ్రహం చాలా బాగుంది. ఇది నేను చూపిస్తాను చూడండి. లోపలంతా వచ్చేసి ఇక్కడ బాబా లోపల వచ్చేసి ఒక బాబావారు కూర్చొని ఉంటారు. సేమ్ మనిషి కూర్చున్నట్టు ఉంటుంది. అలాగే ఒక కుక్క కూడా కూర్చున్నట్టు ఉంటుంది అనమాట. సేమ్ ఒరిజినల్గా మనుషులు కుక్క ఉంటే ఎలా ఉంటుంది అలా ఉంటుందన్నమాట. లోపలంతా కూడా ఒక డాగు బాబావారి దగ్గర, అలాగే బాబావారి విగ్రహం కూర్చున్నట్టుగా ఇలా ఉంటుందన్నమాట. ఇదిగో చూసారు కదా, ఇవన్నీ అదే. లోపలంతా కూడా బాబావారికి తెచ్చిన స్వీట్స్ అలా చాలా రకాలవి ప్యాక్ చేసి లోపల పెట్టారు. ఇదిగోండి, ఇది నేను చెప్పిన పిక్ ఇదే. బాబావారికి చుట్టుపక్కలంతా అలా డెకరేట్ చేసి అలా పెట్టారనమాట. ఆయనకు వచ్చిన స్వీట్స్ అనుకుంటా అవన్నీ, స్వీట్స్ are fruits అనుకుంటా, చాలా రకాలు ఉన్నాయి. అవన్నీ బాబావారి ముందు అలా పెట్టారు. ఈ విగ్రహం నిజంగా ఒరిజినల్ మనిషి కూర్చున్నట్టు ఉంటుంది. డైరెక్ట్గా చూస్తే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. సో ఇక్కడ ఈ టెంపుల్కి మేమైతే రెగ్యులర్గా వస్తూ ఉంటాము. అలాగే ఇక తన పుట్టినరోజు కూడా కాబట్టి మా పెద్ద బాబుది ఇంకా అన్ని రకాలుగా కలిసి వచ్చింది మాకు. అలాగే దత్తాత్రేయ స్వామిని ఈరోజు హయగ్రీవ స్వామిని, దక్షిణామూర్తిని, ఇలా గురువుల్ని పూజించే ముఖ్యమైన రోజు కాబట్టి గురు పౌర్ణమి మాకు ఈ రకంగా దర్శనమైతే అయింది. ఈ టెంపుల్ అంతా వచ్చేసి చుట్టుపక్కల ఇలా ఉంటుంది. ఇక్కడ బాబావారి విగ్రహం పెద్దది ఉంటుందన్నమాట. అన్నం వండుతున్న ఉంటుంది కదా అలా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ ఆల్రెడీ చాలా మంది అంటే పిక్స్ అవి దిగుతూ ఉంటారనమాట. చాలా పెద్ద విగ్రహం, నుంచొని అన్నం కలుపుతున్నట్టు విగ్రహం అయితే ఒకటి ఉంటుంది. టెంపుల్ అంతా ఇలా ఉంది. అయితే ఇక జనాలు కూడా క్రౌడ్ చాలా ఉన్నారు. అన్నదానం చేస్తున్నారు కాబట్టి బాగా జనాలు వచ్చిన వాళ్ళైతే చాలా మంది ఉన్నారు. మేము ఇవాళ ఇక్కడే భోజనం చేసామన్నమాట. ఎందుకంటే ఇంకా అది మహాప్రసాదం బాబావారి దాంట్లో తింటున్నప్పుడు మన తన అనే భేదం లేకుండా అందరం కూడా కలిసి తినే తినగలిగింది బాబావారి ప్రసాదం దక్కడం కూడా అదృష్టమే. సో అందుకని ఇక్కడైతే వాళ్ళు విస్తరి పట్టుకొని తినలేకపోతున్నాడు చిన్నోడు, అందుకని చెప్పి పిల్లలు తినలేక ఇక్కడ కూర్చోబెట్టాను ఒక చోట. వచ్చేసి పులిహోర, అలాగే ఒక కిచడీలాగా, అలాగే కర్రీ, మళ్ళీ రసము, సాంబారు, రైసు, అలాగే కర్డ్ అనమాట. ఇవి వడ్డించారు చక్కగా.
అలాగే ఇందాక నేను ఊంజల్ సేవ దగ్గర చూపించాను కదా, ఇదే విగ్రహం, పాలాత్ విగ్రహం బాబావారు పడుకున్నది. చాలా బాగుంది ఇది. ఇది విడిగా ఇలాంటిది బయట దొరికితే అసలు కొనుక్కోవాలనిపించింది, కానీ నాకు ఎక్కడ షిరిడీలో కూడా కనబడలేదు ఇలాంటివి. ఇక్కడ చూసారన్నమాట ఫస్ట్ టైం ఇలా బాబావారు పడుకున్న దాంట్లో ఉన్నారు. ఇది చాలా బాగుందనిపించింది నాకు బాబావారి విగ్రహం. సంతానం కోసం చూస్తున్న వాళ్ళు కూడా ఇలాంటి ముంజల సేవ అప్పుడు ఏదైనా కృష్ణుడి విగ్రహాలు కానీ ఇలా బాబావి కానీ పెట్టినప్పుడు ఆ ముంజల సేవలు ఉయ్యాలు ఊపినా కూడా పిల్లలు కలుగుతారని కొంతమంది నమ్మకం ఉంటూ ఉంటుంది. సో అక్కడైతే బాబావారు అందరి దర్శనం చేసుకున్నారు. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ దుని ఉంది, చెర్రీ వాళ్ళకి కూడా చూపిస్తున్నాను అనమాట. ఇలాంటి వాళ్ళకి కూడా తెలియదు కదా, బాబావారి టెంపుల్లో కంపల్సరీ వెళ్ళిన ప్రతి చోట మనకి దుని ఉంటుంది. ఆ దుని కూడా చూపిస్తున్నాను వీళ్ళకి. సో అలా దర్శనం అన్నీ చేసేసుకొని చెర్రీకి కేక్ కటింగ్ కోసం అని చెప్పి బేకరీకి వచ్చాము, కేక్ తీసుకుందామని చెప్పి. ఇక్కడైతే చాలా ఫ్లేవర్స్ ఉంటాయి, బట్ మేము పేస్ట్రీ వెనిలానే ఎక్కువ తీసుకుంటూ ఉంటాము. పిల్లలు చాక్లెట్ అన్నారు కానీ అది అంతా వెగటుగా ఉంటుంది, మేము తినలేం కదా వాళ్ళు తిన్నట్టుగా, అందుకని చెప్పి వద్దని చెప్పి వెనిలా తీసుకున్నాం. ఇక్కడైతే రెడీమేడ్గా ఇంకా ఆర్డర్ ఇవ్వడం దీనికి హాఫ్ కేజీ కేకే తీసుకున్నాం అనమాట. ఈసారి యాక్చువల్గా మా వరకే సెలబ్రేషన్స్. లాస్ట్ ఇయర్ వరకు కూడా వాడి ఫ్రెండ్స్ని ఇంటికి పిలవటం, ఉన్నంతలో సెలబ్రేట్ చేయడం జరుగుతూ ఉంది. ఈసారి కేవలం మేము ఫోర్ మెంబర్సే చేసుకుంటున్నాం కాబట్టి ఇక చాలని చెప్పి హాఫ్ కేజీ కేకే తీసుకోవడానికని వచ్చాము. ఇంక ఇక్కడ చూసిన తర్వాత ఏముంది, వాళ్ళు బోల్డ్ వెరైటీస్ అయితే అడుగుతున్నారు కానీ ఇంకా ఎందుకని చెప్పి తీసుకున్నాము. అలాగే వాళ్ళకి కావాల్సిన కొన్ని చిన్న చిన్న స్నాక్స్ తీసుకున్నాము. అలాగే ఫుడ్ అనేది నేను వండి పెడుతూనే ఉంటాను బయట పూర్ పీపుల్కి రెగ్యులర్గా. అయితే ఇవాళ ఇంట్లో పూజ, ఇలా టెంపుల్కి రావటం, మేము ఆల్రెడీ బయట టెంపుల్లో భోజనం చేయటం, దీనివల్ల ఇవాళ నేను వండటం అనేది ఇంట్లో పెట్టుకోలేదు. బట్ విడిగానే నేను వండి పూర్ పీపుల్కి పెడుతున్న దాన్ని మరి వాడి పుట్టినరోజు నాడు నేను ఇవ్వకపోతే ఎలాగా, అందుకని చెప్పి ఇక్కడ మేము బన్స్ అనేవి తీసుకున్నాను కొంతమందికి బయట డిస్ట్రిబ్యూట్ చేయడానికి. యాక్చువల్గా ఈ ఈ పని రెగ్యులర్గా నేను ఏదో ఒకటి ఇలా కొనేసి ఇవ్వడము, లేకపోతే టిఫిన్స్ ఇవ్వడము, లేకపోతే ఫుడ్ వండి ఇవ్వటము, ఇవన్నీ రెగ్యులర్గా చేస్తున్నా కూడా ఇవాళ ఇంట్లో ఉండడానికి కుదరలేదు కాబట్టి ఈ రకంగా మేము బయట కొనేసి డిస్ట్రిబ్యూట్ చేయడానికి వచ్చాము. అయితే యాక్చువల్గా కొనేసి ఇంటికి తీసుకెళ్ళిపోదాం, దారిలో ఎవరైనా కనబడితే ఇద్దాము, లేకపోతే ఈవినింగ్ అయినా డిస్ట్రిబ్యూట్ చేద్దాం వాడి చేత అని అనుకున్నాను. బట్ దారిలోనే చాలామంది పిల్లలతో ఫ్యామిలీస్ లాగా అలా కూర్చొన్నారు. చూసారు కదా ఎంత చిన్న చిన్న పిల్లలు వీళ్ళందరూ అసలు రాగానే బండి దగ్గర ఆగగానే కనీసం ఇచ్చిన దాకా కూడా ఆగలేదన్నమాట. వాళ్ళు వెంటనే తీసుకోవడానికి చూసారు. అంటే వాళ్ళకి ఆ ఫుడ్ అనేది పాపం చూడగానే ఎవరైనా పెడతారు, ఆకలి అనేది అలా ఉంటుంది. మనకి అన్నీ దొరుకుతుంటే మనకి కొంతమందికి ఏంటంటే అన్నీ దొరుకుతుంటే తినడానికి పెద్ద వాల్యూ తెలియదు, కానీ ఫుడ్ వాల్యూ ఇటువంటి వాళ్ళని చూస్తే తెలుస్తుంది అనమాట వాళ్ళు ఎంత ఆకలికున్నారు అనేది. సరే మనం చేయగలిగిన సాయం చిన్నది కాబట్టి ఈ ఆ ఒక్క రోజైనా జస్ట్ అంటే రోజు ఫుడ్ వండి పెడుతుంటాము చేస్తుంటాం, కానీ ఇలా ఒక్కసారిగా పిల్లలు కూడా కనబడేసరికి కొంచెం బాధ అనిపించింది. అందులో వాడి పుట్టినరోజు నాడు ఇలా పిల్లల పుట్టినరోజుకి పిల్లలకి ఇప్పిస్తే అదొక సాటిస్ఫాక్షన్ కదా. సో అందుకని చెప్పి అదిగో చూసారు కదా ఎలా వస్తున్నారో, పాపం చిన్న చిన్న పిల్లలు అలా వర్షం అనక గాలనక అలా కూర్చొని ఉంటారు అనిపించింది. ఇక వాళ్ళకి ఆ బన్స్ అన్నీ కూడా పిల్లల చేత ఇప్పించేసి మేమైతే ఇంటికి రిటర్న్ అయ్యాము. చాలా చిన్న చిన్న సాయం ఇది. బట్ ఇలాంటివి ఎందుకు వీడియోలో చూపిస్తాను అంటే యాక్చువల్గా నేను రోజు చేసే పనైనా నేను రోజు రెగ్యులర్గా వీడియోస్లో చూపించను. ఇలా ఎప్పుడైనా ఒకసారి ఎందుకు చూపిస్తానంటే మనని చూసి ఇంకో కనీసం ఒక్కళ్ళకి ఫుడ్ పెట్టినా కూడా వాళ్ళ ఆకలి తీర్చిన వాళ్ళు అవుతారు. మీరు ఎప్పుడైనా మీ ఇంట్లో ఏదైనా సెలబ్రేషన్స్ అప్పుడు, పండగలప్పుడు, లేకపోతే ఇంకేదైనా ఫుడ్ మిగిలిపోతే జస్ట్ చిన్న కవర్లో అయినా ప్యాక్ చేసి బయట వాళ్ళకి ఇచ్చిరండి. వాళ్ళు మన పేరు చెప్పుకొని తింటారు. ఆ రోజు ఆ పూట వాళ్ళకి ఆకలి తీరుతుంది. మనం బయట పడేసి వేస్ట్ చేసే కన్నా ఈవెన్ ఒక్క కొంచెం ఒక్కళ్ళకి సరిపోయేది మిగిలిన, ఎందుకంటే రేపు మనకి శ్రావణ మాసం కానీ ఏదైనా పండగలు వస్తున్నప్పుడు ఎక్కువ ఎక్కువ వండుకుంటూ ఉంటాం, రాత్రి మిగిలిపోతుంటే ఒక్కసారి బద్దకిచ్చకుండా బయటకు వెళ్ళి వాళ్ళకి ఒక ఇస్తర్లోనో ఒక కవర్లోనో నీట్గా ప్యాక్ చేసి ఇచ్చి ఉన్న దాంట్లో ఇస్తే ఎవరో ఒకళ్ళు తింటారు మన పేరు చెప్పుకొని. ఫుడ్ కూడా వేస్ట్ అవ్వకుండా వాళ్ళ ఆకలి తీర్చిన వాళ్ళం అవుతాం. ఇది నా చిన్న ఒపీనియన్. సో నేను చేసే పని కాబట్టి మీకు కూడా షేర్ చేస్తున్నాను. మీరు ఎవరైనా ఒక్కళ్ళు ఇన్స్పిరేషన్గా తీసుకొని చేసినా నాకు చాలా చాలా హ్యాపీ అది. సో అందుకని చెప్పి చెప్తున్నాను అనమాట. ఇక ఈవినింగ్ వచ్చేసి ఇందాక కేక్ కటింగ్ అయితే పెట్టుకున్నాము. ఇదిగోండి హ్యాపీ బర్త్డే చెరీ అని చెప్పి రాయించాము. ఇది just vanilla, pure vanilla flavour అనమాట పేస్ట్రీ. అయితే దాని మీద స్ట్రాబెర్రీ బయట జెల్లీ లాగా వస్తుంది రెడ్ కలర్ది అదే. సో మా చెప్పాం కదా ఈసారి మా వరకే సెలబ్రేషన్స్. అయితే ఇక స్కూల్లో వచ్చేసి ఈ ఇయర్ కూడా ఇవాళ సండే రావటం వల్ల స్కూల్లో ఏవి డిస్ట్రిబ్యూట్ చేయడానికి అవ్వలేదు కదా. సో అందుకని చెప్పి ఇప్పుడు బయటికి వెళ్ళి మేము ఇంకా కొన్ని కొనాల్సినవి కొనేసి స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్స్కి ఏదైనా చాక్లెట్స్ లాంటివి ఇస్తానని అంటున్నాడు. యాక్చువల్గా టెన్త్ అనమాట వాడు, ఈ సంవత్సరం స్కూల్ లాస్ట్ కదా, ఇక కాలేజీలో అలాంటివి చేయము. సో అందుకని చెప్పి స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్స్కి తనకి ఇచ్చుకుంటానంటేను ఇంకా అవి కొనటానికని వెళ్ళాలన్నమాట. బట్ గురు పౌర్ణమి రోజే ఈ పుట్టినరోజు వచ్చింది కాబట్టి ఈ వ్లాగ్ ఇప్పుడే షేర్ చేయాలని చెప్పి షేర్ చేశాను. మీరందరూ కూడా వాడిని బ్లెస్ చేయండి. ఇక మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అప్పటి వరకు thanks for watching. Bye bye.